గ్రామోద్యోగ్ వికాస్ యోజన రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు పథకంలో కుమ్మర సారే శిక్షణ పొందిన ఇరవై మంది లబ్ధిదారులకు మంజూరైన యంత్రాలను పంపిణీ. కుమ్మర సశక్తి కిరణ్ కార్యక్రమంలో భాగంగా గ్రామోద్యోగ్ వికాస్ యోజన పథకంలో ఆధునిక యంత్రాలపై కుండల తయారీలో శిక్షణ పొందిన ఇరవై మంది లబ్ధిదారులకు ఖాదీ గ్రామీణ పరిశ్రమ కమిషన్ ఆధ్వర్యంలో మంజూరైన యంత్రాలను పంపిణీ కార్యక్రమాన్ని జగిత్యాల జిల్లా కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో బుధవారం ఉదయం పదకొండు గంటలకు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కేంద్రంలోని ధరూర్ క్యాంపులో ఉన్న కుమ్మరి సంఘ భవనంలో మాస్టర్ ట్రైనర్ ఉప్పులోటి విజయ్, జిల్లా అధ్యక్షులు కృష్ణ చేతుల మీదుగా ఆధునిక యంత్రాలను పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
కుమ్మరా జై కుమ్మరా. ధన్యవాదాలు, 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 ధన్యవాదాలు.
మేము ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉన్నప్పుడు కష్టపడుతూ.
ప్రధాని గారు మరి ఏదైతే కళా వృత్తులు ఉన్నాయో వారికి ఆర్థిక ప్రోత్సాహం ఉండాలనే ఉద్దేశంతో విశ్వకర్మ మరి ప్రతి ఒక్క పని టెక్నీషియన్కు ప్రతి ఒక్క ఏదో రూపకంగా పని చేసుకొని టెక్నీషియన్ చేసే వారికి ఏదో ఆర్థిక రూపంగా మరి సేవ చేయాలనే సంకల్పంతో ప్రధానమంత్రి ఏదైతే తీసుకున్నారో అందులో మరి జిల్లా శాఖ కుమ్మరి శాలివాహన ఆధ్వర్యంలో ఇరవై కుమ్మరి సారి మరి వంద సెలెక్ట్ చేయడం జరిగింది. మిగతాయి కూడా మరి ఏవైతే పది రోజులు శిక్షణ తీసుకొని మరి పది రోజులు శిక్షణ ఇచ్చిన తర్వాత మరి వారు చేసే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మరి యువతకు ఉపాధి పొందాలనే ఉద్దేశంతో మరి జిల్లా ఆధ్వర్యంలో మరి నిర్వహించడం జరిగింది. ఈ ఇరవై సారీలు సెలెక్ట్ చేసి యువతకు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మరింత మందికి యువత మరి లబ్ధి పొందే విధంగా ప్రధానమంత్రి గారు ఏదైతే సంకల్పం చేసిండ్రో అందులో మేము కూడా భాగస్వామ్యమై ప్రతి ఒక్కరికి చేరే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తాం. ఈరోజు మరి ప్రధానమంత్రి ప్రతి ఒక్కరికి ఉచితంగా కుమ్మరి సారీ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇరవై ఐదు వేలు వర్త్ అవుతుంది. ఈరోజు ఇరవై మందికి అంటే రెండు లక్షల యాభై వేల రూపాయలు ఉచితంగా ఇవ్వడం జరిగింది. మరి ఇరవై మంది అంటే నాలుగు ఐదు లక్షల రూపాయల వర్తు ఈరోజు ఉచితంగా ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు యువత మరి దే దేని కొరకైతే వేరే దాని మీద అలవాటు పడకుండా మరి కళా వృత్తి మీద ఆధారపడే వారికి మరింత ప్రోత్సాహం ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరించాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే కుమ్మర్లు ఈరోజు కళావృత్తి అనేది లేకుండా పోతుంది. జగిత్యాలకు మరి కూతపేటలో ఉన్న లింగంపేట మరి స్టాల్ ఏర్పాటు చేయడంలో మరి స్థానిక నాయకులు కూడా చొరవ చూపి మరి కళావృత్తిని కాపాడుకున్నట్టయితే మరి మట్టి పాత్రల ద్వారా మనిషికి ఎంత ఆరోగ్యకరంగా ఉంటుందని ఆలోచన చేసి ఇక్కడ ఉన్న నాయకులు కూడా మరి కుమ్మరి వాళ్లకు స్టాల్ ఏర్పాటు చేసినట్టయితే అక్కడ ప్రతి ఒక్కటి రంజాన్ కానీ మరి వాటర్ బాటిల్ కానీ పప్పేసులు కానీ ప్రతి ఒక్కటి అక్కడ వేసి కళ కళావృత్తిని ఈ జగిత్యాల ప్రధానికి అందియడానికి మరి చాలా తోడ్పడతారు కనుక ఇది ఏదేవైతే సారీలు ఇచ్చిండ్రో జిల్లా వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా చేసినట్టయితే జగిత్యాల జిల్లా హెడ్ క్వార్టర్ కనుక మరి స్టాల్ ఏర్పాటు చేయాలని కుమ్మరి జిల్లా శాఖ తరఫున మేము స్థానిక ఎమ్మెల్యే గారిని కానీ, ఎంపీ గారు గారిని, మరి ఎమ్మెల్సీ గారిని మేము అందరినీ కోరడం జరుగుతుంది. జగిత్యాల్లో మీరు స్టాల్ ఏర్పాటు చేసినట్టయితే మా కుమ్మరి వారికి న్యాయం చేసినట్టు ఉంటుందని చెప్పి జిల్లా శాఖ తరఫున మేము కోరుతున్నాం.
విలేకరులకు అలాగే నా కుల బంధువులందరికీ నా కుమ్మరి సంఘం తరఫున ధన్యవాదాలు. అలాగే కేంద్ర ప్రభుత్వం అయినటువంటి మన మోడీ గారు మా కులం మీద దృష్టి పెట్టి మాకు పిల్లలు అటు ఇటు పోకుండా, యువత అటు ఇటు పోకుండా మంచి క్రమశిక్షణ ఉండాలని మాకు పది రోజులు శిక్షణ అనేది నేర్పించి, అది అదేవిధంగా ఇరవై మందికి ఇరవై సారీలు ఒక్కొక్కరికి ఇరవై సారీలు ఇప్పించినందుకు కేంద్ర ప్రభుత్వంకు మోడీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ముందు రాష్ట్ర ప్రభుత్వం కూడా మా మీద దృష్టి పెట్టి మీ వీళ్ళన్నట్టు మా మా వాళ్ళు అన్నట్టుగా స్టాళ్ళు అలాగే ఒక ఎకరం భూమి అనేది కేటాయించి మనం ఆదుకోవాలని మేము హృదయపూర్వకంగా కోరుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు గ్రామీణ ఖాదీ గ్రామీణ అభివృద్ధి శాఖ హస్తకళ పేరుతోని చేతి వృత్తుల వారికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఉచిత కరెంటు సారీలు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. జిల్లా కుమ్మరి సంఘం జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు మనకు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కుమ్మరులకు ఇరవై మందికి లింగంపేటలో శిక్షణ, పది రోజుల శిక్షణ తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి ఉచితంగా ఇరవై సారీలు పంపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మాడిపల్లి కృష్ణ, అదేవిధంగా సిరికొండ శ్రీనివాసు, ఇరవై మంది లబ్ధిదారులు పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది.
ఖాదీ గ్రామీణ మరి కులవృత్తుల ప్రోత్సాహం కొరకై కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి కుంభార స్వశక్తీకరణ కార్యక్రమానికి మరి కోసం ఈరోజు కుమ్మర కులవృత్తిలో పది రోజులు శిక్షణ తీసుకొని మరి శిక్షణ ముగించుకున్నటువంటి ఇరవై మంది లబ్ధిదారులకు ఈరోజు కుమ్మరి కుండలు తయారు చేసే యంత్రాన్ని మరి కేంద్ర ప్రభుత్వం ఉచితంగా అందజేయడం జరుగుతుంది. మేము కుమ్మరులుగా సంతృప్తి వ్యక్తం చేస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా మా ఉన్నతి కోసం ఇంకా మట్టి కలిపే మిషన్ కానీ, రెడీమేడ్గా కుండలు తయారు చేసే మిషన్లు కానీ ఇస్తే ఇంకా బాగుంటుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు.
గారు మనకు ఇచ్చినటువంటి ఈ ఇరవై కుమ్మరి సారెలు అంటే కుమ్మరి మనకు ఇంతకుముందు మన తాతల ముత్తాతల నుంచి ఏంటంటే అది పెద్ద చక్రంతో కట్టెతో తిప్పుతూ తయారు చేసే విధానం ఉండే. ఆ విధానంతో వల్ల యువత వేరే వేరే పనులలోకి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఈ ఎలక్ట్రానిక్ విధానం వస్తే యువత కూడా మంచిగా కుండలు తయారు చేయడము సులువు ఉంటుంది, సులభం అవుతుంది. కాబట్టి ఈ ప్రధానమంత్రి గారు దృష్టిలో ఉంచుకొని ప్రధానమంత్రి గారు మనకి ఈ ఎలక్ట్రికల్ సారీలు మనకు పంపిణీ చేయడం మనకు బాగా సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఈ ఇరవై మందికి శిక్షణ ఇచ్చి పది రోజులు శిక్షణ ఇచ్చి ఈ ఎలక్ట్రికల్ సారీలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మన కుమ్మర యువతకు ఎక్కడైనా మనకు ఖచ్చితంగా ఇటువంటి ఎలక్ట్రికల్ సారీలు కానీ మట్టి పాత్రలు తయారు చేయడానికి అనుకూలంగా, ఎందుకంటే ఈ స్టీల్ పాత్రలు వేరే వేరే అల్యూమినియం పాత్రలలో వాడడం ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మా కుమ్మరులకు మంచి ప్రోత్సాహాన్ని అందించి ఇలాంటి పూర్తిగా ఎలక్ట్రానికల్ పరికరాలు పూర్తిగా ఉచితంగా అందించి ప్రతి జిల్లాలో హెడ్ క్వార్టర్లో మాకు ఒక ఎకరం భూమి కేటాయించి ఖచ్చితంగా మాకు అక్కడ స్టాల్ ఏర్పాటు చేసి మా కుమ్మరులందరినీ మంచి ప్రోత్సహించి మాకు కుమ్మరులకు మంచి భవిష్యత్తు చూపి చూపించాలని మనం ప్రభుత్వాన్ని కోరుతున్నాము.